ఒకే పిండితో రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సాబుదానా వడలు ఇంకా అదే పిండితో గుంట పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's kitchen and tips. First మనము సాబుదానా వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక రెండు గంటల ముందు ఒక హాఫ్ కేజీ వరకు సాబుదానాని నానబెట్టేసుకున్నాను. ఈ సాబుదానాలు బాగా నానాలి, అదేవిధంగా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా ఉండాలంటే మనము సరిపడా వాటర్ని మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ని వేసుకుంటే తడి ఎక్కువగా ఉండి ఎక్కువ నూనెని పీల్చుకుంటాయి. ఇప్పుడు దీంట్లో కావలసిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసుకుందాము. చాప్ చేసిన పచ్చిమిర్చిని వేసుకున్నాను, అదేవిధంగా కారాన్ని కూడా వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వరకు జీలకర్రని, ఒక రెండు పెద్ద సైజు ఆలుగడ్డలని ఉడికించకుండా డైరెక్ట్గా తురిమేసి వేసుకుంటున్నాను. ఎలాగైనా ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేటప్పుడు ఇవి కుక్ అవుతాయి కాబట్టి ముందుగా నేనైతే ఉడికించట్లేదు. మీకు ఒకవేళ అలాగే ఉంటే బాగుంటుంది అనిపిస్తే బాయిల్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు క్యారెట్స్ని కూడా తురిమేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో ఒక చిన్న కప్పు వరకు పల్లీలను కూడా వేయించుకుంటున్నాను. ఈ పల్లీలని దోరగా లో ఫ్లేమ్లో వేయించేసుకొని వీటిని పొడి చేసేసుకొని ఈ పొడిని కూడా ఈ సాబుదానా మిశ్రమంలో వేసుకోవాలి. సాబుదానాలో పల్లీల పొడి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. అయితే మనము ఆలూని ఉడికించి వేయలేదు, సో ఈ పిండిని వడల్లాగా చేసి వేసేటప్పుడు ఎలా బైండ్ అవుతుంది అని కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలా చక్కగా వడల్లాగా వస్తాయన్నమాట. నేను ఇందులో ఏమాత్రం వాటర్ని కూడా యాడ్ చేయలేదు. ఫస్ట్ అయితే ఒకసారి పొడి ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా నీట్గా కలిపేసుకొని తర్వాత చేత్తో ఇలా బాగా నొక్కుతూ కలపాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలిపితే ఈ సాబుదానాలో ఉన్న తడితోనే ఇవన్నీ కూడా బాగా కలిసిపోతాయి. ఇలా నొక్కుతూ కలపడం వల్ల అక్కడక్కడ సాబుదానా కూడా మ్యాష్ అవుతాయి. మనం వేసిన పల్లీల పొడి వల్ల కూడా ఈ తడంతా పీల్చుకొని ఈజీగా బైండ్ అవుతాయి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, మనము ముద్ద కట్టినప్పుడు ముద్దలా అవ్వాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ పైన కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకున్నాను. తర్వాత ఇలా పిండిని చేతితోనే వడల్లాగా చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై కోసం వేసేస్తున్నాను. ఒకవేళ కొద్దిగా పొడి పొడిగా ఉంది, వడలు చేయరావట్లేదు అనుకునే వాళ్ళు చేతికి లైట్గా తడి అద్దుకుంటూ వడలు చేసేసి నూనెలో వేసేయచ్చు. దీంట్లో ఏ బియ్యపిండి కానీ ఏవి వేయకున్నా కూడా బాగా క్రిస్పీగా వస్తాయి. మనము ఆలుగడ్డని ఉడికిచ్చి వేస్తే కూడా నూనె బాగా పీల్చుకుంటాయి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇవి నూనెని కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా పిండినంతా కూడా రెండు మూడు వాయిల కింద వేసేసుకొని వడల్ని ప్రిపేర్ చేసేసుకున్నాను.
మనకు దేంతో నచ్చితే దాంతో సర్వ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటో కెచప్ ఇంకా అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు అదే పిండితో గుంట పొంగనాలు కూడా చేసేస్తున్నాను. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ఒక్కో స్పూను నూనెని వేసేసుకున్నాను. తర్వాత దీంట్లో మనము ఈ పిండిలో లైట్గా వాటర్ని వేసేసి ఈ విధంగా గుంట పొంగనాల్లాగా చేసేసుకోవడమే. బాగా వస్తాయి, లోపలి వైపు కూడా బాగా ఉడికిపోతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ గుంట పొంగనాలని మనం లో ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అప్పుడే బాగా కుక్ అవుతాయి అన్నమాట లోపల దాకా కూడా. అండ్ ఇక్కడ ఆయిల్ వేసాం కదా, ఈ కావలసినంత ఆయిల్ని మాత్రమే తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని వదిలేస్తాయి అన్నమాట. ఈ వీడియోలో చూడొచ్చు, కావలసినంత ఆయిల్తోనే కుక్ అయ్యి ఎక్స్ట్రా ఆయిల్ అంతా ప్యాన్లోనే ఉండిపోయింది. ఏదైనా చట్నీతో కానీ లేదంటే సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఒకే పిండితో రెండు రకాల టిఫిన్స్ అయితే రెడీ అయిపోయాయి. సాబుదానా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అండ్ టేస్టీగా కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.